హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మ కమ్మటి తీయ తీయటి semiya kesari ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి నెయ్యి అస్సలు పట్టదండి. మనకు మామూలుగా రవ్వ కేసరి చేస్తే నెయ్యి దండిగా పడుతుంది. ఈ సేమియా కేసరికి ఒక రెండు చెంచాల నెయ్యి ఉంటే చాలు. ఇలా గ్లాసీగా సాఫ్ట్గా అలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ చాలా టేస్టీగా ఉంటుంది. semiya kesari ఎలా చేయాలో గబగబా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. నేనైతే semiya kesari రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. మీకు కూడా ఈ డిష్ తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి అయితే నేను చెప్పిన మెథడ్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యమ్మీ యమ్మీ semiya kesari ఎలా చేయాలో మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇవాళ రోస్టెడ్ వెర్మిసెల్లి తీసుకున్నాను, రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ రోస్టెడ్ సేమియా లేకపోతే నార్మల్ సేమియాతో కూడా చేయొచ్చు. ముందుగా కడాయి వేడి చేసుకుని దాంట్లో రెండు చెంచాలు నెయ్యి వేసుకుని దీంట్లో మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి వేయించి తీసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇవాళ కొంచెం జీడిపప్పు, ద్రాక్ష వేసి చక్కగా దోరగా వేయించేసుకుని దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా బాదం వేసుకోవచ్చు, పిస్తా అన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని కూడా డ్రై ఫ్రూట్స్ దండిగా వేసుకుని ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో సేమియా ఒక కప్పు తీసుకున్నాను. కప్పు సేమియా కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు నీళ్లు కొలత అండి. ఒకటిన్నర కప్పు నీళ్లు కొలత, తర్వాత ముక్కాలు కప్పు చక్కెర. నేను ఇప్పుడు ఇప్పుడు రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. ఒకవేళ మీరు నార్మల్ సేమియా తీసుకుంటే మీరు ఈ బంగారు రంగు వచ్చే వరకు ఈ సేమియానైతే వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కానీ నిదానంగా వేయించుకోండి. నేను ఆల్రెడీ రోస్టెడ్ తీసుకున్నాను, కానీ నేను మళ్ళీ రెండు నిమిషాలు వేయించాను. వీటిని దీంట్లో ఆ నెయ్యిలో వేయిస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది మన కేసరికి. అందుకని నేను మరో రెండు నిమిషాలైతే నేను ఆ నెయ్యిలో చక్కగా వేయించుకున్నాను. ఈ కేసరి బాగా మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉండాలంటే ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్. మీరు కొంచెం మామూలు సేమియా తీసుకుంటే నిదానంగా వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. తర్వాత దీంట్లో నేను ముందుగా చెప్పినట్టు ఒకటిన్నర కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఒక కప్పు సేమియా తీసుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్లు పోసి ఈ సేమియా బాగా ఉడికే వరకు, అంటే ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే పడుతుంది. దీన్ని చక్కగా ఉడికించేసుకోండి. సేమియా మనకి తొందరగా ఉడికిపోతుంది, టైం ఏం పట్టదు. మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది. ఈ సేమియా చక్కగా ఉడికిపోయాక మనం దీంట్లో ఆరెంజ్ కలర్ అంటే కేసరి కలర్ ఉంటుంది కదా, అది వేసాను ఒక చిటికెడు. తర్వాత ఒక అర చెంచా ఏలకుల పొడి వేశాను. ఏలకుల పొడి అయినా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అది వేస్తే ఇంకా కమ్మగా ఉంటుంది. పచ్చకర్పూరం అయినా వేసుకోండి, ఏలకుల పొడి అయినా వేసుకోండి. దీన్ని వేసుకున్న తర్వాత మనం దీంట్లో నేను ముందుగా చెప్పినట్టు ముక్కాలు కప్పు చక్కెర, ఒక కప్పు సేమియాకి ముక్కాలు కప్పు చక్కెర. మరీ ఎక్కువ స్వీట్ ఉండదు, మరీ తక్కువ స్వీట్ ఉండదు, మీడియంగా ఉంటుంది. మీకు ఒకవేళ కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పుకి ఒక కప్పు చక్కెర వేసుకోండి. కొంచెం తీపి ఎక్కువ అనిపిస్తుంది. నార్మల్గా మీడియం స్వీట్నెస్ కోసం అయితే ముక్కాలు కప్పు వేస్తే సరిపోతుంది. చూడండి, నేను చక్కెర వేయగానే ఆ వేడికి ఈ చక్కెర బాగా కరిగిపోతుంది. మనం దీంట్లో ఇంకా ఏమి వేయనక్కర్లేదండి, మళ్ళీ నెయ్యి కూడా ఏమి యాడ్ చేయనక్కర్లేదు, ఎందుకంటే సేమియా కేసరికి ఎక్కువ నెయ్యి పట్టదు నేను ముందుగా చెప్పినట్టు. దీన్ని బాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా వేయించుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని దీంట్లో వేసేసి దీన్ని చక్కగా ఫస్ట్ మనం చిన్న చిన్న బౌల్స్లో వేసుకుని అలా అందరం కూర్చుని ఎంజాయ్ చేయడమే. చూడండి ఆ కలర్ చూడండి, ఆ టెక్స్చర్ చూడండి, ఆ గ్లాసీగా ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. తప్పకుండా నచ్చుతుంది ఈ స్వీట్. పైగా ఇది ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారన్నప్పుడు గబగబా చేసుకోవడానికి చాలా ఈజీ రెసిపీ అనమాట. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. సేమియా ఎటు మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడు రవ కేసరి కాకుండా ఇలా semiya kesari తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చేస్తే ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజ్జి.